ఫ్రెండ్స్ బజార్లోకి అయితే వెళ్తున్నాము, పండగ బట్టలు తీసుకోవడానికి అయితే వెళ్తున్నాము.
నేను వీడియో తీయగా నవ్వొచ్చేస్తుంది కదా, అబద్ధం ఆడు.
బజార్ వెళ్ళేసి అక్కడ ఏమేమి బట్టలు కొంటున్నానో చూపిస్తాను, స్కిప్ చేయకండి, వీడియో లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా టైం అయితే అయిపోయింది ఫ్రెండ్స్,
స్క్రిప్ట్ అన్
సిక్స్ అయిపోయింది, చాలా లేట్ అయితే అయిపోయింది. వచ్చేసరికి అయితే నైన్ అయితే అయిపోద్ది.
నన్ను అవ్వచ్చు మీ ఇద్దరు తీస్తాను అలాగా. నేను అడగ చూడాలా జనాలు చెప్పు.
ఖాళీ అసలు లేదండి, మార్కెట్ అంతా రష్గా ఉంది అనుకుంటున్నాను. రెండు ప్యాంట్లు అయితే తీసుకున్నా, ఈ రెండే తీసుకున్నా,
దేనికి ఇవన్నీ చూపించు, ఇవన్నీ ఉన్నాయి కదా, ఎవరు అవే చూపించాలా?
ఈ టూ కలర్స్. వీడియో ఆపను.
నాదో చాలా మరి లేవా ఇలాంటివి? చూడొచ్చు కదా వీడియో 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 అనుకొని.
వీడియో వీడియో అంటే మన సబ్స్క్రైబర్స్ చూపించాలి కదా మనం ఏం తీసుకుంటున్నామో. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే బోల్డ్ అయితే ఉన్నాయి డ్రెస్సులు, చున్నీలు, ప్యాంట్స్. పర్లేదు. స్తంభంకి అయితే వచ్చామండి.
రాయే గంట సమయం అమ్మ. దేనికమ్మా గంట సమయం ఎవరికి తెలీదా? ఓ తన్నేస్తాను నీకు చెప్తాను అంటారు. ఇక్కడ గౌన్ కొనేసుకుంటుంది పండగ
తంతాను నీకు పట్టుకొని. ఫైవ్ హండ్రెడ్ చెప్తున్నారు ఈ డ్రెస్సులు అయితే.
తీసానే.
బొమ్మకి అయితే వచ్చామండి ప్యాంట్లు తీసుకోవడానికి.
చూడండి.
ఇవి ఆంటీలు నైటీలు ఇవి అయితే.
సెట్ బిట్లు అవి. బజార్ వెళ్ళి ఇప్పుడే అయితే వచ్చాము. బజార్లోకి వెళ్ళి బట్టలు అయితే తీసుకొని వచ్చామండి. మార్నింగ్ అయితే చూపిస్తాను. ఆల్రెడీ టెన్ అయిపోతుందండి, మీకు మార్నింగ్ చూపిస్తాను. ఇదిగోండి బొమ్మనాలోని మా ఆయనకైతే తీస్తాను బట్టలు అయితే. మీకు ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను చూడండి, షాప్కి వెళ్ళిన వీడియో కూడా. ఇవైతే బాబుకి అయితే తీసుకున్నానండి. పాపకి మొన్న ఆల్రెడీ తీసుకున్నాను కదా, అండ్ నేను టాప్స్ అయితే తీసుకున్నాను. పాప అయితే ఇంకొక రెండు జతలు తీయమని అయితే గోల్ పెడుతుంది, తనకి కాడ తీస్తాను అనమాట మళ్ళీను. ఇప్పుడైతే భోజనాలు అయితే చేసేయాలండి, చాలా టైం అయితే అయిపోయింది, టెన్ అయిపోతుంది.
నాకు పప్పు వేయద్దు.
ఇప్పుడైతే భోజనం అయితే చేసేస్తున్నామండి. ఆకలి అయితే వేస్తుందంట. ఇందా చిన్ను, పట్టుకో పట్టుకో, వీడియో వీడియో. ఇంకేంటి, ఇగో మా చిన్నగాడికి అయితే అన్నం పెట్టానండి, పాపకి అయితే పెడతాను.
అది అన్నం కాదు, బిర్యానీ.
ఏదో ఒకటి రైస్ రైస్ ఉంది కానీ అది చల్లగా ఉందంట, తిందంట. తనకు ఒక్కదానికైతే రైస్ అయితే వండుతున్నాను ఫ్రెండ్స్. అన్నం అయితే వండుతున్నాను, అది కొంచెం చల్లగా ఉందంట, అన్నం తిన్నాను పేచీ ఆడుతుంది. పెట్టేస్తాను. పేచీలండి గొప్ప, దానికి ఏది కావాలో అదే చెయ్యాలి. రైస్ ఉంది వద్దు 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 అంటది. ఎందుకు? రైస్ అయితే వండేస్తున్నామండి. ఇప్పుడైతే నాకైతే నిద్ర వస్తుంది, పాప అన్నం వండమంటుంది అనేసి అయితే వండుతున్నానండి. చూసారు కదా, రైస్ అయితే పెట్టేసి అయితే ఇలా అయితే వచ్చాము. వీడియో అలా తీస్తున్నాము. పాప అయితే కొత్త డ్యాన్స్ అయితే స్టెప్స్ అయితే నేర్చుకుంది, చాలా బాగా అయితే వేస్తుంది. డ్యాన్స్ వీడియోస్ అయితే పెట్టడం మానేసాము, డ్యాన్స్ వీడియోస్ కూడా ఇక నుంచి అప్లోడ్ చేస్తాము. మళ్ళీ అయితే మార్నింగ్ కలుద్దాం ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపైతే నేనైతే ఏ బట్టలు తీసానో రేపైతే చూపిస్తాను, మార్నింగ్ అయితే చూపిస్తాను. నైట్ టైం కదా, కొంచెం క్లారిటీ తక్కువ వస్తుందన్నమాట. Okay, bye friends.